ఈ నెల ఏడో తేదీన పొన్నూరు రోడ్ లో హత్యకు గురైన కుర్రా గణేష్ హత్య కేసు ట్విస్ట్ ఏర్పడింది హత్యలో ప్రమేయం ఉన్న ముగ్గురు వ్యక్తుల్ని తొలగించారని అందుకు ఎనిమిది లక్షల వరకు పోలీసులకు నజరాన అందిందని మృతుడి తల్లి శివనాగ అంజలి భార్య వీరాంజనే దేవి అక్క పూజిత ఆరోపిస్తున్నారు తన బిడ్డ హత్యకు గురి కావటంలో కీలక పాత్ర పోషించిన గుమ్మ వేణు అనే గుంటూరు పొన్నూరు రోడ్లోని ముత్తుడ్ ఫైనాన్స్ లో పనిచేసే ఉద్యోగిని మంగళగిరిలో కత్తులు అందజేసిన మరో వ్యక్తిని బుడంపాల్లో తన బిడ్డ బయలుదేరాడని సమాచారం ఇచ్చిన మరో మహిళను కేసు నుండి తప్పించారని మృతుడి తల్లి ఆరోపించింది ఇదే క్రమంలో గుమ్మ వేణు స్థానంలో ఎటువంటి సంబంధం లేని వ్యక్తుల్ని ఇరికించాలని మృతుడి భార్య తల్లి అక్క స్పష్టం చేశారు గుమ్మా వేణు అనే వ్యక్తిని తొలగించి అమౌంట్ కట్టి ఎనిమిది లక్షలు ఏమ కట్టి పోలీసుల నుంచి తొలగి ఇచ్చారు వైసీపీ పార్టీ నాయకుడు అతనికి సంబంధం లేకపోయినా వేరయ్య అనే వ్యక్తిని అతన్ని కేసులో ఇది చేశారు కేసులో ఉన్న వాళ్ళనేమో తీసేసి లేని వాళ్ళని పెట్టి మాకు అలా అవ్వద్దు మాకు చేసిన వాళ్ళనే న్యాయం చేయాలని మేము కోరుకుంటాం ఒక హోంశాఖలో ఒక ఆడ మనిషి ఉంది ఆ న్యాయం చేయాలి నాకు ఈ పోలీసులు డబ్బులు తీసుకొని కష్టపడి పెంచుకొని కోరుకుని ఇట్లా చేస్తే వాళ్ళకి న్యాయం బలికి వాళ్ళ గుమ్మ వేణిని ఎందుకు తీసేసారమ్మా అమ్మా నాకు న్యాయం చేయమ్మా నాకు కొడుకు న్యాయం చేయమ్మా నీకు తెలుసు కష్టం కష్టమేందో నీకు తెలుసు నాకు న్యాయం చేయండి మీ అందరు హోంశాఖలో పోలీసులు ఒక లేడీ ఉండవు నువ్వు నాకు న్యాయం చేయమ్మా ఎనిమిది లక్షలు పది లక్షలు కడిగి ఎంత చేసిన వాళ్ళని తీసేస్తారా ఎవరినైనా అన్యాయం చేసేస్తారు పోలీసులు పోలీసులు నాకు న్యాయం చేయమని నువ్వు చెప్పు చెప్పమ్మా హోంశాఖలా ఉండవు ఆడ మనిషి వేరే గారికి తెలియదు వేరే కానీ ఎందుకు పెట్టారు గుమ్మ వేణు వీళ్ళని ఎందుకు వదిలిపెట్టారు ఇది మీకు న్యాయం అమ్మా హోంశాఖలా ఉండవమ్మా నీ పేరు నాకు బాగా తెలియదు నువ్వు నాకు న్యాయం చేయమ్మా నువ్వు రామ్మా కదిలి వచ్చి నా కొడుకునికి న్యాయం చే అన్యాయం చేసిన వాళ్ళని వాళ్ళని శిక్ష పడేటట్టు నా కొడుకుని ఎంత చేశారు ఈ కీర్తి అన్న ఒక పిల్లలను వాళ్ళ ముగ్గురు వాళ్ళని కూడా నన్ను వంశం లేకుండా చేశారు ఉమ్మ వేణి ఎందుకు తీసేశారు నువ్వు వచ్చి నాకు న్యాయం చేయమ్మా వంశాఖ అమ్మ అంత ఏదో ఉంది నాకు బాగా తెలీదు నేను టెన్షన్లో ఉండాలి నాకు న్యాయం చేయమ్మా నువ్వు కదిలి రామ్మా నాకు కొడుకు న్యాయం చేయమ్మా